Director Ram Gopal Varma A P High Court లో బిగ్ రిలీఫ్ దక్కిందని చెప్పొచ్చు. ఆయన్ని సోమవారం వరకు కూడా అరెస్టు చేయొద్దంటూ AP High Court కీలక ఆదేశాలు జారీ చేసింది. ఆయనపై సోషల్ మీడియాలో చేసిన పోస్టులకు గాను నమోదైన కేసుల్లో ఎటువంటి చర్యలు, తొందరపాటు చర్యలు తీసుకోవద్దంటూ కూడా హైకోర్టు అటు పోలీసులను ఆదేశించింది. దీనికి సంబంధించి ఆర్జీవీ వేసినటువంటి ముందస్తు బెయిల్ పిటిషన్ సహా క్వాష్ పిటిషన్లపై హైకోర్టు ఇవాళ విచారణ జరిపింది. విచారణ జరిపి ఈ మేరకు ఆయనకి సోమవారం వరకు ఎటువంటి చర్యలు తీసుకోవద్దంటూ కూడా ఆదేశించింది. ఇక వ్యూహం సినిమా ప్రమోషన్లో భాగంగా అటు C M Chandrababu, deputy C M Pawan Kalyan, Nara లోకేష్లపై RGV అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ఆయనపై ఏపీలోని పలు స్టేషన్లలో కేసులు నమోదయ్యాయి. ఇక ఈ క్రమంలో ఒంగోలు పోలీసులు ఇప్పటికే ఆర్జీవీకి రెండుసార్లు నోటీసులు కూడా జారీ చేశారు. అయితే అటు పోలీసుల నోటీసులకు ఆర్జీవీ మాత్రం ఎటువంటి రిప్లై ఇవ్వలేదు. దీంతో ఆర్జీవీ డెన్కి వచ్చిన పోలీసులు ఆయనను అరెస్ట్ చేశారని ప్రచారం జరిగినప్పటికీ మరోసారి ఆయనకి టైం ఇచ్చారు. అయితే అజ్ఞాతంలో ఉన్నప్పటికీ ఆర్జీవీ మాత్రం వరుస వీడియోలను కూడా రిలీజ్ చేశారు. తను ఎక్కడ దాక్కోలేదని, తను మంచం కింద దాక్కున్నట్టు వస్తున్న ప్రచారాన్ని కూడా ఆయన ఖండించారు. తాను సినిమా షూటింగ్లో బిజీ ఉన్నానని, త్వరలోనే పోలీసుల ముందుకు వస్తానంటూ కూడా ఆ వీడియోలో స్పష్టం చేశారు. అయితే అజ్ఞాతంలో ఉన్నప్పటికీ పోలీసులు మాత్రం నాలుగు ప్రత్యేక బృందాలతో అటు ఆర్జీవీ కోసం గాలింపు చేపట్టారు. అయినా ఆర్జీవీ ఆచూకీ మాత్రం ఎక్కడా లభించలేదు. దీంతో ఈ క్రమంలోనే అటు ఆర్జీవీ అటు హైకోర్టును ఆశ్రయించారు. అటు ముందస్తు బెయిల్ పిటిషన్తో పాటు తనపై నమోదైన కేసులను క్వాష్ చేయాలంటూ కూడా క్వాష్ పిటిషన్ వేశారు. ఇక దీనిపై ఇవాళ హైకోర్టు విచారణ చేపట్టింది. ఇక ముందస్తు బెయిల్ పిటిషన్పై సోమవారానికి విచారణ వాయిదా వేసింది. అయితే క్వాష్ పిటిషన్కు కౌంటర్ దాఖలు చేయాలంటూ కూడా ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ క్రమంలో తొమ్మిది లోపు దీనికి కౌంటర్ దాఖలు చేయాలంటూ కూడా ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. ఈ క్రమంలో తొమ్మిది తారీఖు రోజు ఏం జరుగుతుందో, అయితే ఆర్జీవీకి అటు ముందస్తు బెయిల్ వస్తుందా, అతనిపై నమోదైన కేసులను హైకోర్టు క్వాష్ చేస్తుందా అనేది కొంచెం ఆసక్తిగా మారింది.